tdp నేత శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
రాయలసీమ కోసం మేమే పాటుపడుతున్నామని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు 4వ తేదీ, రేపు 5వ తేదీ పోతిరెడ్డిపాడుకు పోతారట వీళ్ళు. పోయి ఏం చేస్తారు, ఏమి చెప్తారు ప్రజలకు అని చెప్పి నేను అడుగుతా ఉండా. గత 5 సంవత్సరాల్లో 52 సీట్లలో 49 స్థానాలు మీకు ఇచ్చారు, 8 ఎంపీలు మీకు ఇచ్చారు. ఏం చేశారు మీరు, ఏం ఒరగబెట్టారు రాయలసీమకు అని చెప్పి నేను అడుగుతా ఉండా. ఈరోజు రాయలసీమకు జగన్ రెడ్డి కుటుంబం ద్రోహం చేస్తే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి రాయలసీమకు న్యాయం చేసిన పరిస్థితులు మనం చూస్తూ ఉండాం. 5 ఏళ్ల కాలంలో రాయలసీమకు ఏం చేశారు వివరించి రాయలసీమ రైతులకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చారో తెలియజేసే అప్పుడు పోతిరెడ్డిపాడు దగ్గర వైసీపీ దీక్ష చేయాల, వాళ్ళు ఏం చేశారో చెప్పి దీక్ష చేయాలని చెప్పి నేను అడుగుతా ఉండా. దాదాపుగా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా హంద్రీనీవాకు 1700 క్యూసెక్కుల సామర్థ్యం పెంచి, అంటే 3500 క్యూసెక్కుల సామర్థ్యాన్ని తీసుకొని వచ్చి 700 కిలోమీటర్లు ప్రయాణం చేసి దాదాపుగా 3850 కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు 40 టీఎంసీల నీటిని హంద్రీనీవా ద్వారా కుప్పానికి తీసిపోయిన ఘనత తెలుగుదేశం chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి. మీరు కూడా ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడుతున్నారంటే నిజంగా ప్రజలు ఏడవాలనా నవ్వాలనో మీరే చెప్పాల. ఏమైనాయి? గతంలో కడప జిల్లాలో మీరు అడిషనల్ లిఫ్ట్ గండికోట నుంచి అని చెప్పి హడావిడిగా 4600 కోట్ల రూపాయలతో జీవోలు ఇచ్చి ఆ ప్రాజెక్టును ఎందుకు క్యాన్సిల్ చేశావో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. కడప జిల్లాలో ఉన్న ప్రాజెక్టులు దాదాపు 12,000 కోట్లతో మీరు జీవోలు ఇచ్చారు. ఒక్క ప్రాజెక్టులో కూడా 12,000 కోట్లలో 12 కోట్లు కూడా ఖర్చు చేయకుండా మీరు ఇచ్చిన జీవోలన్నీ క్యాన్సిల్ చేశారు. రాజోలి ప్రాజెక్టు ఎందుకు జీవో ఇచ్చి ఎందుకు పూర్తి చేయలేకపోయినారు కడప జిల్లాలో అని చెప్పి నేను అడుగుతా ఉండా. కడప జిల్లాలో ఉన్న జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టును, జిఎన్ఎస్ఎస్ కెనాల్స్ను ఎందుకు పూర్తి చేయలేకపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు పోతిరెడ్డిపాడుకు పోయి మొసలి కన్నీళ్లు గారుస్తే ప్రజలు నమ్ముతారనుకుంటున్నారా? ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి మీరు పోతిరెడ్డిపాడు డ్రామా ఆడుతున్నారు. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ పైన ఎన్జిటి స్టే విధిస్తే 4 సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు కూడా కౌంటర్ వేయని మీ ప్రభుత్వం ఈరోజు రాయలసీమ లిఫ్ట్ పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేయడం హాస్యాస్పదంగా లేదా జగన్మోహన్ రెడ్డి గారు?
మీరు మిమ్మల్ని చూస్తూ ఉంటే నిజంగా తన రాయలసీమలో తన గురువు కేసీఆర్ను రాయలసీమ లిఫ్ట్ కోసం ఎందుకు మీరు ఒప్పించలేకపోయినారు? ఆ రోజు మీరు కేసీఆర్ ములాఖత్తులో ఉన్నారు కదా, కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి హోదాలో ఒక కనీసం అంటే ఒక 100 సార్లు మీరు ప్రధానమంత్రిని కలిశారు కదా, కలిసినప్పుడు ఎన్జీటీ స్టేని ఎందుకు ఎత్తించలేకపోయినారు మీరు? ఈరోజు ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఫైన్ వేసింది, మీరు నిబంధనలను అతిక్రమించినారని చెప్పి ఫైన్ వేస్తే ఆ ఫైను రాష్ట్ర ప్రభుత్వం ప్రజల మీద భారం పడే పరిస్థితికి వచ్చింది. అంటే అవగాహన లేకుండా ప్రాజెక్టులు ప్రారంభిస్తే ఇట్లే ఉంటుంది. ఈరోజు అందుకే పోతిరెడ్డిపాడు నుంచి ఈ సంవత్సరంలో దాదాపు 300 టీఎంసీలు పైగా రాయలసీమలో నీటి నిల్వ చేసిన ప్రభుత్వం chandrababu నాయుడు గారి ప్రభుత్వం. chandrababu నాయుడు గారు నీటి వినియోగంలో ఆయనకు ఆయనే సాట్ అని చెప్పి రైతులకు తెలుసు. ఈరోజు రాయలసీమ రైతులకు మీరు ఏం చేశారు? 5 సంవత్సరాల్లో ఒక్క డ్రిప్ పరికరమన్నా ఇచ్చారా అని చెప్పి నేను అడుగుతా ఉండా. 10% కడితే 90% సబ్సిడీతో తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు మళ్ళా డ్రిప్ పరికరాలన్నీ రైతులకు ఇచ్చి ఉద్యాన పంటల హబ్గా రాయలసీమను తయారు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి పూర్వోదయ పథకం ద్వారా దాదాపు 40 కోట్ల రూపాయలు నిధులు రాబట్టేదానికి, నిధులు సంపాదించేదానికి నిత్యం కృషి చేస్తున్న విషయం కూడా ప్రజలకు అర్థం కావాల. ఈరోజు ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ఏమైంది, వేదవతి ప్రాజెక్ట్ ఏమైంది, ఇట్లాంటి అన్ని ప్రాజెక్టులు కూడా జీవోలు ఇవ్వడం, 5 సంవత్సరాలు పరిపాలనలో ఉండి నిలిపివేయడం తప్ప మీరు రాయలసీమకు చేసింది ఏమీ లేదు. ఈరోజు 798 అడుగుల నుంచి రిజర్వాయర్, శ్రీశైలం రిజర్వాయర్లో నుంచి సంగమేశ్వర ప్రాంతం నుంచి నీటిని తీసుకునే సదుపాయం ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకురాలేకపోయినారు? ఆ రోజు chandrababu నాయుడు గారి పేరు వస్తుందని చెప్పి ముచ్చుమర్రిని పాడు పెట్టింది నిజం కాదా అని అడుగుతా ఉండా. కరెంటు బిల్లు కూడా చెల్లించకుండా ముచ్చుమర్రి పంపులను వినియోగంలోకి తీసుకురాకుండా జగన్ ప్రభుత్వం కదా పాడు చేసిందని చెప్పి అడుగుతా ఉండా. కృంగిపోయిన అలగనూరు రిజర్వాయర్ను పనులకు ఎందుకు డబ్బులు కేటాయించలేదని చెప్పి అడుగుతా ఉండా. సర్జ్పూల్ ప్రమాదంలో ఉందని శ్రీశైలం ప్రాజెక్టులు తెలిసినా, పేపర్లు ఘోషించినా, టెక్నికల్ ఎక్స్పర్ట్లు రాసినా కూడా దాన్ని పట్టించుకో నాయకుడు ఎవరైనా ఉన్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారే. ఇంత నిర్లక్ష్యంగా రాయలసీమ ప్రాంతాన్ని మీరు వదిలేసి ఈరోజు రాయలసీమ లిఫ్ట్ను పూర్తి చేయాలని చెప్పి పోతిరెడ్డిపాడుకు పోయి దీక్షలు చేస్తే ప్రజలు నమ్ముతారనుకుంటాను రా. రాయలసీమకు ద్రోహం చేసింది మీరు, రాయలసీమ ప్రజలకు ద్రోహం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి స్పష్టంగా చెప్తా ఉండా. ఈరోజు రాయలసీమలో 2014 నుంచి 19 వరకు 12,000 కోట్లు ఖర్చు పెట్టాను తెలుగుదేశం ప్రభుత్వం. ఈ 19 నెలల్లో దాదాపు 8,000 కోట్లు ఖర్చు చేశాం. ఒక్క హంద్రీ నీవాకే 190 రోజుల్లో 40 టీఎంసీల నీటిని తీసుకుపోయి కెనాల్కు లైనింగ్ పూర్తి చేసిన ఘనత మాది. మరి మీ హయాంలో 5 సంవత్సరాలుంటే 2,000 కోట్లు కూడా ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టి పూర్తి చేయలేకపోయినారు. ఇంతెందుకు కడప జిల్లాలో ఉన్న అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి 60 మంది చనిపోతే కనీసం పరామర్శకు పోని ముఖ్యమంత్రి ఎవరైనా సొంత జిల్లా నుంచి ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఈ నాయకులందరూ ఈరోజు పోతిరెడ్డిపాడుకు పోయి దీక్షలు చేస్తారంట. రాయలసీమను హార్టికల్చర్ హబ్గా చేయాలా, డ్రోన్ హబ్గా చేయాలా, సోలార్ హబ్గా తీర్చిదిద్దడానికి.